ప్రెగ్నెన్సీతో జూనియర్ ఎన్టీఆర్ కోసం హైదరాబాద్ వస్తుందట దీపికా పదుకొనె. దీపికాకి జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టమట. ఎన్టీఆర్తో మరి ఛాన్స్ కోసం ఆమె ఎదురు చూస్తోంది. ప్రస్తుతం ఫుల్ ప్రెగ్నెన్సీతో అయితే ఉంది. ఇటీవల కల్కి సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక సిట్అవుట్లో పాల్గొన్నటువంటి దీపికని చూసి నిజంగానే ప్రెగ్నెంట్ అని అందరూ ఆశ్చర్యపోయారు. ఇప్పుడు ఫుల్ బేబీ బంప్తో అయితే అక్కడక్కడ కనిపిస్తూ హల్చల్ చేస్తోంది. అయితే తాజాగా హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దర్శనమిచ్చింది బ్యూటీ. సో కల్కి సినిమా సక్సెస్తో ఎంజాయ్ చేస్తున్నటువంటి దీపిక ఎన్టీఆర్ని చూడాలనుకుందట. ఇంకా వేరే మాట లేకుండా మరి హైదరాబాద్కి లాంచ్ అయ్యి మరి ఎన్టీఆర్ ఇంటికి వెళ్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం మరి జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వెళ్తూ మరి తారక్ని కలవడానికే వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో నిజంగా ఇంత మరి టైంలో ఇలా రావడం ఎందుకని జూనియర్ ఎన్టీఆర్ చెప్పగా తన ఫేవరెట్ హీరోని ఈ టైంలో కలవాలని అనిపించిందని ఆ అభిప్రాయాన్ని తెలియజేశారట తారక్. సో తారక్కి తెలియజేస్తున్నాడు దీపిక. దీంతో జూనియర్ ఎన్టీఆర్ అయితే ఎంతో మరి ఎమోషనల్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. సో దీపిక టాలీవుడ్ లో మరి అడుగుపెట్టిన కల్కి సినిమాతో ఖచ్చితంగా మరొకరితో అయితే యాక్ట్ చేస్తోంది. ఆయన ఎవరో కాదు, మన మహేష్ బాబు. సో ఈ నేపథ్యంలో తన ఫేవరెట్ హీరో ఎవరు అని అడిగితే ఆలోచించుకోకుండా కల్కి సినిమా టైంలోనే చెప్పింది ఎన్టీఆర్ అని. సో దీంతో ఎన్టీఆర్ అభిమానులు కూడా దీపికని ఎంతో అభిమానించడం మొదలుపెట్టారు. సో ప్రస్తుతం దీపిక ప్రెగ్నెంట్ తో ఉండడంతో ప్రస్తుతం తన సైన్ చేసిన ప్రాజెక్ట్స్ అన్ని కూడా హోల్డ్ లో ఉన్నాయి. మరి జూనియర్ ఎన్టీఆర్ తో కలిసి ఒక యాడ్ షూట్ లో పాల్గొనడానికి గతంలో కూడా మరి దీపిక కలిసినట్టుగా అయితే తెలుస్తోంది. ఈ నేపథ్యంలో తన స్నేహితుడిని కలవడానికే హైదరాబాద్కు వచ్చి ఎన్టీఆర్